నమస్తే అండి, నా పేరు దోనబోయిన అరుణకుమారి, కాకినాడ రూరల్ నియోజకవర్గం, కన్నబాబు గారు నియోజకవర్గం అండి. ఆయన నన్ను ఈ డైరెక్టర్గా నియమించినందుకు ఈ రోజు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. మొదట్లో తెలియలేదు నాకు ఈ యొక్క కందుకూరి వీరేశలింగం గారి యొక్క సంస్థ ఆస్తులు, ఆయన యొక్క ఆశయాలు ఏంటనేవి నాకు అంతగా అర్థం కాలేదు మొదట్లో. కానీ ఈ రోజు నేను ఆయన ఈ డైరెక్టర్ పదవి ఇచ్చినందుకు ఈ రోజు నేను మనస్ఫూర్తిగా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఈ యొక్క పదవికి నేను చాలా వరకు మంచి చేశానని అనుకుంటున్నానండి. రాబోయే రోజుల్లో కూడా మా హితకారిణి సమాజానికి ఎప్పుడు హితమే చేస్తూ ఉంటాం మేము. దీనికి సంబంధించిన ఈరోజు జీవోని మా చైర్మన్ గారు చాలా కష్టపడి సీఎంఓ నుంచి ఒక ఆర్డర్ని తీసుకొచ్చారు. దానికి గాను మీ యొక్క మీడియా ముఖంగా మీ సంతోషాన్ని వ్యక్తపరుస్తూ మీ అందరికీ తెలియజేయాలనుకుంటున్నాం. ఏంటంటే ఆస్తులు అనేవి ఎప్పటికీ కూడా చరిత్రలో నిలిచిపోయే విధంగా కందుకూరి సంస్థకు మాత్రమే ఉంటాయి. విద్యా సంస్థలు మాత్రమే ప్రభుత్వానికి వెళ్తూ ఉంటాయి. దానికి సంబంధించి ఎటువంటి అపోహలకు మీరు భయపడకుండా కందుకూరి అభిమానులకు, కందుకూరి యొక్క నిజంగా నిజమైన వారసులకు మీ అందరికి కూడా ఇది ఒక శుభసూచకంగా భావించి ఇక మీదట కూడా ముందు ముందు ఈ కందుకూరి యొక్క ఆశయాలు ఇంకా ముందు ముందు తీసుకువెళ్తూ మేము ఇంకా అందరికీ మంచి చేయాలని ఈ ట్రస్ట్ నియమించినందుకు కన్నబాబు గారికి, జగన్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. అందరికీ కూడా ఇంకొక చిన్న మనవి అండి, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, అపోహలు ఉన్నా కూడా మా యొక్క చైర్మన్ గారి దగ్గరికి వచ్చి మీ యొక్క విషయాలన్నీ చెప్పండి. అంతే తప్ప మీరు బయట రాంగ్గా స్ప్రెడ్ చేయొద్దు. ఏమైనా మీ సలహాలు మేము తీసుకుంటూ దీనికి మేము ఎప్పుడు మంచి చేయాలనే కోరుకుంటున్నాము. ఎప్పుడు కూడా మంచిగా చేస్తాము. ఈ యొక్క ట్రస్ట్ నియమించినందుకు మేము ఒక చరిత్రలో నిలిచిపోయే విధంగానే మేము మనస్సాక్షిగా చెప్తున్నామండి. మేమందరూ చరిత్రలో నిలిచిపోయే విధంగా ఈ ట్రస్ట్ని 10 కాలాలు ప్రతి ఒక్కరు గుర్తుంచుకునే విధంగా మేము మంచి చేస్తూ మేము ఎప్పుడు ముందుకు వెళ్తూ ఉంటామండి. దీనికి గాను మీరందరూ మాకు సహకరిస్తున్నందుకు కృతజ్ఞతలండి.